హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి టిఫా స్కాన్లో బేబీ బాయ్ యొక్క టిఫా స్కాన్ అయితే చూస్తున్నానండి. మనం మన టిఫా స్కాన్ ద్వారా మన పొట్టలో ఉన్నది అబ్బాయా అమ్మాయా అని అయితే ఈజీగా అయితే తెలుసుకోవచ్చండి. మీరు కనుక కాన్సన్ట్రేషన్తో చూస్తే మీ స్కానింగ్ రిపోర్ట్లో ఖచ్చితంగా మీరైతే గమనించవచ్చు మన పొట్టలో ఉన్నది అబ్బాయో అమ్మాయో. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి కూడా చాలా ఆతృతగా అయితే ఉంటుంది తన పొట్టలో ఉన్నది అబ్బాయా అమ్మాయా అని తెలుసుకోవాలి అని. ఎవరికి ఉండదు చెప్పండి. ఇంకా ఫస్ట్ కనుక అమ్మాయి పుట్టి సెకండ్ డెలివరీలో సెకండ్ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళలో ఆ టెన్షన్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది, ఈ డెలివరీలో నాకు ఖచ్చితంగా బేబీ బాయ్ పుడితే బాగుండు అని. సో వాళ్ళ కోసం చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు మీ టిఫా స్కాన్ రిపోర్ట్లో గమనించుకున్నట్లయితే చాలా క్లియర్గా మీ జెండర్ అనేది తెలుసుకోవచ్చు. ఎన్టీ స్కాన్స్, ఎర్లీ స్కాన్స్లో అయితే తెలియదండి. మనకి సిక్స్త్ మంత్ వరకు బేబీ యొక్క అవయవాలు అనేవి ఏవి తయారవ్వవు కాబట్టి ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో మనకి బేబీ యొక్క అవయవాలన్నీ తయారవుతాయి. కాబట్టి మనకి సిక్స్త్ మంత్లో బేబీ యొక్క జెండర్ అనేది రివీల్ అవుతుంది. మనకి ఇది ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో తీస్తారు కాబట్టి టిఫా స్కాన్ ఈ స్కాన్లో మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. సో మా అబ్బాయి అయితే పొట్టలో ఉన్నప్పుడు నేనైతే ఇలానే తెలుసుకున్నానండి. ఈ స్కానింగ్ రిపోర్ట్ అయితే నేను సిక్స్త్ మంత్లో అయితే తీసుకున్నాను. సో మీరు మీరు కూడా గమనించండి నేను చెప్పే ఒక్క పాయింట్. నేను ఆల్రెడీ ఈ టిఫా స్కాన్ ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియో చేశానండి బేబీ బాయ్ది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు చూడండి. నేనైతే దీంట్లో కేవలం జెండర్ అనేది ఎలా తెలుసుకోవాలి అని మాత్రమే చూపిస్తాను. ఈ ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు సపరేట్ వీడియో అయితే ఉంది, దాంట్లో అయితే మీరు చూడొచ్చు. చూడండి, మీకు టిఫా స్కాన్ కనుక మీరు వెళ్తే మీకు టూ పేజెస్ ఆఫ్ స్కాన్స్ అయితే తీస్తారు. ఇది చూడండి, ఇది సెకండ్ పేజ్, అలాగే ఇది ఫస్ట్ పేజ్. మీరు గమనించుకున్నట్లయితే ఫస్ట్ పేజ్లో అయితే మనకి జెండర్ అనేది రివీల్ అవ్వదండి. ఈ ఫస్ట్ పేజ్లో కేవలం ఏముంటుంది అంటే బేబీ యొక్క గుండె చప్పుడు, బేబీ యొక్క పొట్ట పొట్ట అలాగే బేబీ యొక్క తల, బేబీ యొక్క హెడ్, అది మొత్తం అయితే ఇస్తారు. మనకి సెకండ్ పేజీలోనే వెన్నుముక, కాళ్ళు, చేతులు ఇవన్నీ క్లియర్గా అయితే ఇస్తారు. కానీ ఇక్కడ చూడండి, ఇవైతే చేతులండి, బేబీ యొక్క చేతులు. మీరు ఎప్పుడైనా జెండర్ అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ సెకండ్ పేజీలోనే ఇక్కడ మీకు ఫస్ట్ వెన్నపూస అయితే ఇస్తారు. వెన్నపూస ఇచ్చిన తరువాత మీకు లెగ్స్ అయితే ఇస్తారు. మీరు లెగ్స్ ఉన్న దగ్గర అయితే మీ జెండర్ అనేది చాలా క్లియర్గా అయితే తెలుసుకోవచ్చండి. మీరు గమనించుకున్నట్లయితే మీకు ఈ వెన్నపూస, కాళ్ళు ఇవన్నీ ఇచ్చిన తర్వాత జెండర్ ఇమేజ్ కూడా మీకు మెన్షన్ అయితే చేస్తారు. చూడండి, ఇది ఇదైతే జెండర్ యొక్క ఇమేజ్. అలాగే మీరు కాళ్ళు ఉన్న బేబీ యొక్క కాళ్ళు దగ్గర కనుక మీరు గమనించుకున్నట్లయితే మనకి జెండర్ చాలా క్లియర్గా అయితే ఉంటుంది. కొంతమంది స్కాన్స్లో అయితే కొంచెం క్లియర్గా ఉంటుంది, కొంతమంది స్కాన్లో క్లియర్గా అయితే ఉండదు. చూడండి, ఇది వచ్చేసి బేబీ యొక్క లెగ్స్. ఇది ఒక వన్ లెగ్, ఇది సెకండ్ లెగ్ అనమాట. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ మిడిల్ పార్ట్లో మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది బేబీ యొక్క జెండర్ అని. నేను దీని ద్వారానే నాకు ఖచ్చితంగా బేబీ బాయ్ అయితే పుడతాడు అని అయితే అనుకున్నానండి. చాలా క్లియర్గా అయితే ఈ టిఫా స్కాన్లో మనకి చూడండి, ఇది పొట్ట అనమాట. ఇక్కడ నుంచి కాళ్ళు ఇదిగో ఇట్లా వచ్చింది, లెగ్స్. ఈ లెగ్స్ మిడిల్లో జెండర్ అనేది అయితే ఉంది. మీరు కనుక ఒక్కసారి మీ టిఫా స్కాన్ అనేది గమనించుకోండి, ఖచ్చితంగా జెండర్ అనేది ఉంటుంది. మీరు చూసుకోవాలి అనుకుంటే ఈ కాళ్ళు ఉన్నాయి కదా, ఈ కాళ్ళు ఉన్న దగ్గరే మీరు చూసుకుంటే మీకు చాలా క్లియర్గా అయితే కనిపిస్తుందండి. సో మీరైతే జెండర్ మీ టిఫా స్కాన్ ద్వారా ఇలా అయితే తెలుసుకోవచ్చండి. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.